మీ బ్యానర్లో నెక్స్ట్ Allu Arjun గారిది Sarainodu two అని చెప్పేసి ఒక వార్త హల్చల్ చేసింది. సో ఇందాక ఇప్పుడు మీరు అన్నారు కదా బయట వాళ్ళతో చేయాలనుకుంటున్నానని చెప్పి, బట్ ఆ సినిమా మాత్రం ఖచ్చితంగా గీత ఆర్ట్స్లోనే జరిగే అవకాశం ఏమైనా ఉందా?
ఆ సినిమా అంటూ తీస్తే గీత ఆర్ట్స్లోనే జరిగే అవకాశం ఉందండి.
రాహుల్ గారు సార్. రాహుల్ గారు రాహుల్ గారు బేసిక్గా బేసిక్గా ఒక కొత్త డిఫరెంట్ పాయింట్ టచ్ చేసినప్పుడు రిలీజ్ తర్వాత అప్రిషియేషన్ అనేది వస్తుంది డైరెక్టర్ కానీ మేకర్స్ కానీ. లైక్ ఈ సినిమా గురించి మీరు అన్నట్టు కొంతమంది చూశారు, ఇండస్ట్రీలో కూడా మాట్లాడుకుంటున్నారు, ఏదో డిఫరెంట్ పాయింట్ టచ్ చేశాడు, చాలా బాగుంది, క్లైమాక్స్ చాలా బాగుందని. సో అప్రిషియేషన్ వస్తుంది, రిలీజ్కి ముందే మీకు వచ్చేసింది. సో ఎలా ఫీల్ అవుతున్నారు ఆ పాయింట్ గురించి? ఇదంతా ఇంత ఇప్పుడు రిలీజ్కి ముందే ఇంతమంది మాట్లాడడం, ఇండస్ట్రీలో కూడా మాట్లాడుకోవడం.
అంటే ఒకటేనండి, ఆ, మా ప్రొడ్యూసర్సు అది ఫస్ట్ డేనో సెకండ్ డేనో థర్డ్ డేనో ఏదో ఒక రోజు నాకు ఫోన్ చేసి ప్రాఫిట్లో ఉన్నామని చెప్పేంత వరకు టెన్షన్ అయితే పోదండి. That is the most important thing. నమ్మి డబ్బులు పెట్టిన ప్రొడ్యూసర్స్కి డబ్బులు తిరిగి రావాలి. సో అప్పటి వరకు ఖచ్చితంగా టెన్షన్ ఉంటుంది. అండ్ అంతకన్నా ఆ, జనాల దాకా ఇంకా వెళ్ళలేదు కదా. సో జనాల దాకా వెళ్ళేటప్పుడు వాళ్ళ రియాక్షన్ ఏముంటుంది, వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారనే టెన్షన్ అయితే ఎప్పుడు ఉంటుందండి. So waiting for the release. But ఒక తృప్తి కూడా ఉంది. అరవింద్ గారు చెప్పినట్టు audience centric approach to film making అని ఉన్నప్పుడు మన చేతుల్లో అసలు ఏమీ ఉండదు. ఆ ఫ్రైడే రోజే మనకు తెలుస్తుంది, ఎందుకంటే వాళ్ళకి నచ్చాలని పాయింట్తో మాత్రమే సినిమా తీసాం. బట్ ఇక్కడ story centric approach to film making కూడా ఉంది. సో ఒక చిన్న సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. ఏంటంటే రష్మిక నేను కూడా అదే మాట్లాడుకున్నాం. Somewhere one we really hope that people love the film, they give us love and appreciation. More than more than that ఈ సినిమా గురించి వాళ్ళు డిస్కస్ చేస్తారు, డిబేట్ చేస్తారని కోరుకుంటున్నాం. బట్ అరే ఈ స్టోరీ చెప్పాలనుకున్నాం, ఇది తీసేసాం, ఇంకా ఇప్పుడు బయటికి వెళ్తుంది అనే సాటిస్ఫాక్షన్ కూడా ఉంది. సో యూజువలీ సినిమాలంటే ఆ తృప్తి కూడా ఉండదు, టెన్షన్ ఒకటే ఉంటుంది. ఇక్కడ ఆ తృప్తి ఉంది, బట్ అఫ్ కోర్స్ టెన్షన్ కూడా ఉందండి.
మీరు తీసిన చీలాసో నాకు చాలా ఇష్టం.
Thank you,
You know that. All the very best అండి. Looking forward girl friend.
thank you, thank you bro, thank you so much.